కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీని ఓడించే పరిస్థితి వచ్చింది. నిన్నటి దినము జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపింది అందరికీ తెలుసు, తెలుసునా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? ఆ వివేకానంద రెడ్డి కూతురు వాళ్ళ భర్తే చంపినాడు అంటారు. ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలందరికీ ప్రపంచం అంతా తెలుసు, ఎవరో ముద్దాయిలను వెనకేసుకొస్తున్నారని తెలుసు. ముద్దాయిని వెంట పెట్టుకొని వేదికపై మాట్లాడుతున్నావు. ఇంత దుర్మార్గం, ఇన్ని అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి గారిని మళ్ళా ఏదో అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎంతో గొప్పగా అందరికీ అభివృద్ధి పనులు చేశారు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఇతను చేస్తాడు కాక మంచి ఆలోచనతో అప్పుడు ఉండబడిన అంతకంటే బాగా చేస్తాడని ఆయన ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి ఎన్ని రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు. ఎక్కడ చూసినా కూడా మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి తెలుసు. రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఎక్కడ రాష్ట్రంలోని 26 జిల్లాల్లో కూడా మొత్తం మీద దోపిడీతనమే జరుగుతుంది తప్పక అభివృద్ధి లేదు. కాంట్రాక్టర్లకు బిల్లులు రావడంలే, మరి టీచర్లకు ఉద్యోగస్తులకు నెల నెల జీతాలు రావడంలే, వారు మిగిల్చుకున్న ఫండ్స్ కూడా ఒక్కొక్కరికి 7 లక్షలు 8 లక్షలు వారు అవసరం వచ్చినప్పుడు తీసుకునే దానికి వాళ్ళు మిగిల్చుకునే జీతాల నుంచి మిగిల్చుకున్న డబ్బును కూడా తీసేసుకున్నారు, పిఎఫ్ డబ్బులు కూడా తీసేసుకున్నారు. కాబట్టి నిన్ను ఎటు తిరిగి నేను ముఖ్యమంత్రిగా తొలగించాలని నిర్ణయానికి రాష్ట్ర ప్రజలందరూ వచ్చినారు. మరి అన్ని సంక్షేమం మరి చంద్రబాబు నాయుడు గారిని 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూసినారు కాబట్టి ఆయన అయితే రాష్ట్రము ఇప్పటికే వెనకబడిపోయింది, ఇంకా వెనకబడిపోతుంది, అప్పుల రాష్ట్రం అయిపోయింది అనే ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంతో ఎవరన్నా తీసుకోమని ఆయన 2019లో నామినేషన్ వేసేటప్పుడు ఆయన ఆస్తి వివరాలు చూపించాడు, కోటి చిరవ. ఈ 5 ఏళ్లలో 150 కోట్లు ఎట్టొచ్చింది ప్రసాద్ రెడ్డి నీకు? నామినేషన్ వేసేటప్పుడు చూపించిన ఆస్తి ఎంతో ఈ 5 ఏళ్లలో అంత 1000 ఎంతలు పెరిగింది. ఎట్లా పెరిగింది? ఆయన ఇప్పుడు ఎన్నికల్లో ఎట్లా గెలవాలనుకుంటున్నాడంటే డబ్బుతో గెలవాలనుకుంటున్నాడు. డబ్బు నేను సంపాదించినా ఎంతైనా ఇస్తా ఓటు కంటున్నాడు. కాబట్టి డబ్బుకు ఓటేయాలన్నా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అంధకారంలో ఉండబడిన ఆంధ్రప్రదేశ్ రక్షించాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలి. మరి ఈరోజు